కృపాభరితుడైన మా దేవ, మీ బంగారు పాదములకు స్తోత్రాలు, వందనాలు. జీవాధిపతివైన మీరు నాయన జీవులకు అంతిమ న్యాయాధిపతి. నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ వారి కుటుంబంలో ప్రతివారు నీ ఎదుట న్యాయ తీర్పు కొరకై మేము నిలబడాలి స్వామి. దయచేసి ఆ తీర్పులో మా జీవితాలు ఎందుకు పనికిరానివిగా మారకుండా సహాయం చేయండి తండ్రి. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా కుడివైపుకు రండి అని చెప్పినట్టుగా మీరు మా ప్రభ మేమందరము కుడివైపున నిలబడి మీ రాజ్యంలోనికి పరలోకంలోనికి ప్రవేశించున్నట్లుగా కృప చూపెట్టుమని ప్రభ బ్రతిమలాడుకుంటున్నాను. ఇంకా ఎవరెవరు వాక్యం వింటున్న వారి కుటుంబాలలో మార్పు చెందలేదో ఆ బిడ్డలందరిలో కూడా మార్పు కలిగించండి. ఇజ్రాయేలీయులకు క్షేమమును దయచేయండి, క్షేమము దయచేయండి, క్షేమము దయచేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. December మాసం 26వ తారీఖు 2024 గురువారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయము. నిన్నటి దినాన 10వ వచనం వరకు చెప్పాను. ఈ రోజున ఇంకో కొన్ని విషయాలు 10వ వచనం నుండి ముందుకి వెళ్ళటానికి ప్రభు సాయం చేయని. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యెహోవా కోపము అతని మీద రగులుకొనెను. అతడు తన చేయి మందసమునొద్ద చాపగా ఆయన అతని మొత్తెను గనుక అతడు అక్కడనే చనిపోయాడు. దేవుని సన్నిధిని చనిపోయాడు. ప్రియులారా, గమనించాలి. యెహోవా ఉజ్జాను వినాశనము చేయుట చూచి దావీదు వ్యాకులపడెను. అందుచేత ఆ స్థలమునకు నేటి వరకు ఫెరజ్ ఉజ్జా అనే పేరుంది అని చెప్పాను. ఇవన్నీ కూడా నిన్న చెప్పాను. అయితే కొత్త బండిని కూడా చెప్పాను. ఈ రోజున కొత్త కొత్త సంఘాలు వచ్చేస్తూ ఉన్నాయి. ప్రతి సంఘం కూడా మా దగ్గర కూడా దేవుడున్నాడు చూడండి, మేము కూడా దేవుని ప్రకటిస్తున్నాము చూడండి అని బండి మీద పెట్టి ఊరేగుతూ ఉన్నారు. ఎక్కడో దగ్గర కాలు జారుతుంది.
ఆ బండి మీద పెట్టి ఊరేగేటప్పుడు ఆ కాడి మోయని ఆ ఆవుల చేత ఆ కాడిని మోయిస్తూ తీసుకువెళ్తూ ఉన్నారు. అంటే దాని అర్థము, ఈ రోజున దేవుని పనిని జరిగించే వాళ్ళెవరు? మందసాన్ని ఎడ్లు లాగినట్టుగా దేవుని పనిని జరిగించే వాళ్ళెవరు అని అంటే ఒక చిన్న ప్రశ్న వేసుకుంటే కాపరి సంఘ పెద్దలు, కాపరి సంఘ పెద్దలు వీళ్ళు ఎవరంటే మందసము అని చెప్పబడిన దేవుణ్ణి తీసుకువెళ్ళేవారు. ఆ రోజున అబీనాదాబు కుటుంబంలో నుండి దావీదు యెరూషలేముకు తీసుకువెళ్తున్నాడు. ఈ రోజున కాపరి విశ్వాసులు పరమ యెరూషలేమైన పరలోకానికి తీసుకెళ్తూ ఉన్నారు. ఈ రోజున చాలామంది ఆ కొత్త బండి అంటే కొత్త కొత్త సంఘాలు ఈ రోజున కాడిమోయని ఎడ్ల చేత దాన్ని లాక్కొని తీసుకెళ్తూ ఉన్నారు. కాడిమోయని ఎడ్లు, ఎడ్లు అంటే ఎవరు అనేది మొదట తెలుసుకోవాలి. ఎడ్లంటే దావీదు కాలంలో పశువులే. ఇప్పుడు ఆత్మీయంగా ఎడ్లంటే సంఘ పెద్దలు, సంఘ కాపరి. వీరు ఆ మందసాన్ని పరలోకం వైపు తీసుకెళ్తూ ఉన్నారు. ప్రియులారా గమనించాలి. అయితే వాక్యము సెలవిచ్చిన రీతిగా వీరు ఒక క్రమమైన పద్ధతిలో లేరు. ప్రియులారా గమనించాలి. అహంకారం బండి ఎక్కాది, ప్రేమ ముందు నడుస్తూ ఉంది. ఈ అనుభవం లేనటువంటి ఎడ్లు బండి లాగుతూ ఉన్నాయి. అనుభవం లేని ఎడ్లంటే విశ్వాసులు, సంఘ పెద్దలు, కాపరి. ఈ రోజున దైవీకమైన అనుభవాలు లేవు. చాలామంది సేవకులకు ఆత్మీయ తండ్రి లేడు. చాలామంది సేవకులకు ఆత్మీయ తండ్రి లేడు. నన్ను గమనించాలి. మీకు ఒక ఆత్మీయ తండ్రి ఉండాలి. లేకపోతే ఈ రోజున ఈ కొత్త ఎడ్ల బండి మీద మందసాన్ని తీసుకెళ్ళినట్లే. ఆ మందసాన్ని తీసుకెళ్తున్న ఆ వాతావరణం, మందసముంది, కొత్త బండి, ఉజ్జా అనే అహంకారం బండి తోలుతూ ఉంది.
ఆ సహోదర ప్రేమ కింద ఉంది, కింద నడుస్తూ ఉంది. అహ్యో ఎడ్లు కొత్తవి అనగా దేవుని గుర్చిన అనుభవాలు లేవు, దేవునితో అనుభవాలు లేవు. దేవుని పరిచర్య వారి ఇష్టముగా చేయొచ్చు అనేటటువంటి ఒక పనికిరాని ఆలోచన. ఈరోజు చాలామంది బైబిల్ చేత పట్టుకొని ఈ అనుభవాలతో ఊరేగుతూ ఉన్నారు. ఎంత విచారము! అయితే అక్కడక్కడ అహంకారము చనిపోతూనే ఉంది. ఇంకొక అహంకారి ఎక్కుతూ ఉన్నాడు. దేవుని పిల్లలు బాగా గమనించాలి. ఆ ఎడ్లు సంఘ పెద్దలకి, ఆ ఎడ్లు సంఘ కాపరికి సాదృశ్యమై ఉంది. సంఘ కాపరులారా, సంఘ పెద్దలారా, దేవుని మందసాన్ని లేక దేవుని ప్రజలను ఎటువైపు తీసుకెళ్తున్నారు? చాలామంది ఈరోజు చెప్పే మాట, ఇదిగో మందసమే కాదు, మా దగ్గర శతాధిపతులున్నారు, దశాధిపతులున్నారు, సహస్రాధిపతులున్నారు, సామాన్యులున్నారు, ధనవంతులున్నారు, వీరున్నారు వారు లేరు అనే ప్రసక్తే లేదు. అందరూ ఉన్నారు. కాబట్టి అందరూ ఉన్నటువంటి ఈ ప్రదేశంలో, ఈ సంఘంలో ఎవరు లేరంటే వారితో నడవటానికి, వారితో పరలోకానికి వెళ్ళటానికి దేవునికే ఇష్టం లేదు, మందసానికి ఇష్టం లేదు. ఈ రోజున సంఘాలను నడిపిస్తున్న ప్రతి బిడ్డకు నేను హృదయపూర్వకంగా సెలవిచ్చేది, మీతో పాటు ప్రభు ఉన్నాడా, లేక మీరు, మీ ప్రజలు, మీ సంఘ పెద్దలే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారా? దేవుడు లేని మీ ప్రయాణం వ్యర్థం కదా. అరణ్య ప్రయాణంలో, ఎడారి ప్రయాణంలో మన పితరులైన ఇశ్రాయేలీయుల ముందు వెనక పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను ప్రభు నిలిచి వారిని నడిపిస్తూ వచ్చాడు. సంఘమా, ఈరోజు నిన్నెవరు నడిపిస్తున్నారు? ఈరోజు సంఘంలో ప్రభుల వారు ఉన్నారా? సంఘంలో మందసపు పెట్టె ఉందా? అనగా నిబంధనల పలక తండ్రి అయిన దేవుడున్నాడా? బంగారు మన్నా పాత్ర యేసు ప్రభుల వారున్నారా? చిగురించు అహరోను కర్ర పరిశుద్ధాత్మ దేవుడున్నాడా? ఈ ముగ్గురు లేకపోతే నీవు ఎవరితో ప్రయాణం చేస్తున్నావో తెలుసా? ఊరేగింపు, సంఘాన్ని ఊరేగిస్తూ ఉంటావు. ఇదిగో చూడండి మా సంఘం, మేము పేర్లు పెట్టి పిలుస్తాం, చాలామంది, ఒక తమ్ముడు అంటున్నాడు, అమ్మా రాత్రి దేవుడు నీ ముఖాన్ని నాకు చూపెట్టాడమ్మానని. ఎంత విచిత్రమైన మాట! యేసుప్రభుల వారికి ఆడోళ్ళ మూతి చూపెట్టే అలవాటు ఉందా? ఆయన మాట్లాడితే మాట్లాడినాడు, వినేవాళ్ళు మనకైనా గ్రహింపు లేదా? ఇలాంటి కొత్త బండ్లు ఊరేగింపులో ఉంటున్నారు. ఎక్కడో దగ్గర ఉజ్జా చస్తాడు, బండి ఆగిపోతుంది, మందసం తిరిగి కిందికి దిగిపోతుంది. ఆ రీతిగా ఉండకూడదు. దేవుని పిల్లలుగా ఎంతో నమ్రత, నిన్ను పిలిచిన వాడు ఎవరో తెలుసుకోవాలి. తరువాత మిమ్మల్ని పిలిచిన ఆ దేవుడు మీకు ఏ పని ఇచ్చాడో తెలుసుకోవాలి. మూడవది, మిమ్మల్ని ఎక్కడ పని చేయమన్నాడో తెలుసుకోవాలి. ఇవి లేకుండా ఇష్టానుసారంగా మనం పని చేయడం ప్రారంభిస్తే ప్రయోజనం లేదు. ఈ రోజున సంఘాలలో బోధించే ఆ దైవజనుడితో పాటు వారి సతీమణి కూడా ప్రక్కన నిలబడాలి. లేకపోతే ఆయనకు ఉజ్జీవం రాదు, లేకపోతే బోధించలేడు. దయచేసి గమనించాలి. అమ్మగారు కూడా తల మీద ముసుగు వేసుకోరు. వారి పిల్లలు తల వెంట్రుకలు అసలు జడ వేసుకోరు. జుట్టంతా విరబోసుకొని ఫ్యాషన్గా వారు ఓని కూడా వేసుకోరు. పురుషులకు ఏ అవయవాలైతే కనిపించకూడదో అవి కనిపిస్తూ ఉంటున్నారు. దైవ సేవకులారా, మందసాన్ని లాగే మీరు ఏ విధమైన మాదిరితో జీవిస్తున్నారో, సంఘ పెద్దలారా, మందసాన్ని తీసుకువెళ్ళే మీరు ఏ పద్ధతిలో ఏ విధమైనటువంటి మాదిరికరమైన జీవితాన్ని మీరు జీవిస్తున్నారు? ఆ కారణాన మందసం ఊరేగుతూ ఉంది అనుకుంటున్నారు, కానీ ఎక్కడో ఒక్క రోజున దెబ్బ తినాల్సి వస్తుంది, ఆగిపోవలసి వస్తుంది. ఆలోచించండి. దేవుని పాదాల చెంత బైబిల్ పట్టుకొని పరిగెత్తడం కాదు, ఆయన చిత్తాన్ని జరిగించడం గొప్ప సమాచారం. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.